నమస్తే, AR news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. G20 digital economy మంత్రుల సమావేశంలో ప్రధానమంత్రి ప్రసంగించారు. రైతు పొమ్మనగానే వెళ్లిపోయిన పాము. మాజీ మంత్రి గుండా అప్పలసూర్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవులను శుక్రవారం ఘనంగా సన్మానించారు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ఈ రోజు బెంగళూరులో జరిగిన G20 digital economy మంత్రుల సమావేశంలో వీడియో సందేశం ద్వారా ప్రసంగించారు. సైన్స్, టెక్నాలజీ మరియు వ్యవస్థాపక స్ఫూర్తికి నిలయమైన బెంగళూరు నగరానికి వచ్చిన ప్రముఖులకు సభను ఉద్దేశించి ప్రధాని స్వాగతం పలికారు. మరియు డిజిటల్ ఎకానమీ గురించి చర్చించడానికి ఇంతకంటే మంచి ప్రదేశం మరో. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం కలుజువ్వలపాడు వద్ద అర్ధరాత్రి 2 గంటల సమయంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి. కొనకల మిట్ల మండలం అంబాపురం గ్రామానికి చెందిన వినోద్, నాని, వీరేంద్ర బైక్ పై వెళ్తుండగా లారీ ఢీకొనడంతో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు.
సంఘటనా స్థలాన్ని పొదిలి సిఐ రాఘవేంద్ర, తుర్లపాడు ఎస్ఐ సుధాకర్ చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ అంశంపై కలుజువ్వలపాడు వద్ద మృతుల కుటుంబ సభ్యులు మరియు వారి బంధువులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. తమకు న్యాయం చేసేంత వరకు ఇక్కడి నుంచి మృతదేహాలను తరలించేదే లేదని వారు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు. దీనిపై పోలీసులు అక్కడికి చేరుకొని వారికి నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు తెలియజేశారు.
జరిగింది 12 గంటలకు ఎస్సీ పాలెం దగ్గర ముగ్గురు పిల్లలు స్పాట్లో చచ్చిపోయారు. లారీ వాళ్ళు ఇంతవరకు కూడా స్పందించలే, రాలే.
పోలీసు
ఎస్కార్ట్ వచ్చింది, సార్ వాళ్ళు వచ్చారు.
సార్ వాళ్ళు వచ్చారు, ఏం చేశారు?
వచ్చింది ఏం చేస్తారు? పరిష్కారం చేస్తాను ఎస్ఐ గారు కానీ ఎస్ఐ గారు పరిష్కారం చేస్తానమ్మా అది ఇదని చెప్తున్నాడు. లారీ వానర్ అయితే మాత్రం రాలే. లారీ వానర్ అయితే పిలిపిస్తాము, పరిష్కారం చేస్తాము.
కదురుపాడు మరి పాలెం దగ్గర పిల్లలు ముగ్గురు పడి ఉన్నారు. మరి లారీ డ్రైవర్ గాని వెళ్ళిపోయింది. మరి లారీ ఓనర్ అయినా రావచ్చు కదా. పిల్లల తల్లిదండ్రులు అల్లాడి గోడాడిపోతారు. వాళ్ళ ప్రాణాలు కూడా పోయే స్థితిలో ఉన్నాయి. మరి పోలీసు టాపీ వచ్చారు. వాళ్ళు మరి పిల్లలు నంపలేదని పరిష్కారం చేయలేదని మేము అంటున్నాం. తల్లిదండ్రులు కూడా ఆయపోయామని ఇంకా చర్య తీసుకోకపోయా. ఎవరైనా ఇక్కడ రావాలి. మరి పిల్ల తల్లిదండ్రుల పరిస్థితి ఏంది? రాత్రి 12 నుండి ఇక్కడే ఉన్నారు, ఇక్కడే కోల్పోతుండ్రు. పిల్లలు కోల్పోయింది కూడా కాకుండా తల్లిదండ్రులు కూడా కోల్పోతారు.
సర్పంచ్ వచ్చాడు. సర్పంచ్
వాళ్ళ సంగతి ఏంది, వాళ్ళ పరిష్కారం ఏంది అని మీరు న్యాయం చేయాలి. లారీ ఓనర్ గారు ఖచ్చితంగా రావాలి. మరి పిల్లలైతే రావచ్చు కదా, మరి పిల్లలైతే వస్తారు కదా, మరి పిల్లలైతే ఆధార బాధలు వస్తారు కదా. రాత్రి అంతా ఇక్కడే ఉండరు.
ఇంతవరకు అడ్రసే లేరు సార్. 3 శవాలు పోయినాయి. కదురుపాడు పంచాయతీ దగ్గర సారు. మరి మా ఊర్లో యాక్సిడెంట్ అయింది. ముగ్గురు చచ్చిపోయారు, 3 శవాలు, కుర్ర పిల్లలు. మరి అంబాపురం గ్రామం. మరి ఇంతవరకు వాళ్ళు ఎక్కడ ఉందో మరి ఎమ్మెల్యే కానీ లారీ వాళ్ళు కానీ ఎక్కడ ఎక్కడ ఏ రూపగానే లేరు.
బస్ చేయలేదు సెంటర్లో, బస్ ఎందుకు చేయలేదు అసలు?
అసలు చర్య తీసుకోవాలి, అసలు పట్టించుకోలేదు సారు.
పిల్లల తల్లిదండ్రులు ఏందండి కదా, వాళ్ళు నేలను పట్టిపోయారు, కోల్పోతారు.
మేము ఆ చర్య తీసుకునేదాకా మేము ఇక్కడనే ఉంటాం sir.
వాళ్ళ సంగతి ఏంది?
AP municipal workers and employees federation CITU ఆధ్వర్యంలో చేసిన పోరాటాల ఫలితంగా విలీన పంచాయతీ కార్మికులను ఆప్కాస్ లో కలపడం జరిగిందని, మృతి చెందిన రిటైర్డ్ కార్మిక కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగిందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, AP municipal workers and employees federation జిల్లా ఉపాధ్యక్షులు అరుగుల గణేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లపల్లి బలరాం అన్నారు.
మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ దశల వారీగా పోరాటం చేయడంతో ప్రభుత్వం యూనియన్తో చర్చించి మున్సిపాలిటీలలో పనిచేస్తున్న కార్మికులందరినీ ఆప్కాస్లో కలపడానికి, మృతి చెందిన రిటైర్డ్ అయిన కార్మికుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ చెల్లా ఓబులేసును సిఐటియు ఆధ్వర్యంలో పుష్పగుచ్చమిచ్చి కార్మికులను ఆప్కాస్లో కలపడానికి చర్యలు తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, మీరు చేసిన పోరాటాల వలన ప్రభుత్వం అధికారులుగా మేము మా పరిధిలో ఉన్న సమస్యలు పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు. కార్మికులంతా క్రమశిక్షణగా పని చేసుకోవాలని సూచించారు. యూనియన్ నాయకులు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారానికి ఆగస్టు 1వ తేదీ మున్సిపల్ కార్యాలయాల ముట్టడి, ఆగస్టు 7వ తేదీ చలో కలెక్టరేట్ కార్యక్రమాలు విజయవంతంగా జరగడం, మీడియాలో బాగా ఫోకస్ రావడం, రాష్ట్రం అంతటా చర్చ జరగడం మూలంగా ప్రభుత్వం స్పందించక తప్పలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో AP municipal workers and employees federation Srikakulam నగర కమిటీ నాయకులు Kalyanaraju, Sekhar, Janardhan, Arugula Ramu, D Chittibabu, A Shankar, A Mohan, Guruswamy, Bujji Eswararao, B Ganesh తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ చిరస్థాయిగా వీళ్ళు గుండెలో ఉంటారు సార్.
పాపం ఎన్నో ఏళ్ళుగా చేస్తున్నారు కదా పాపం వాళ్ళు కూడా.
ఆల్రెడీ మా దాంట్లో ఉన్నారు, కానీ చాలా మంది మాట ఇచ్చి చేయలేదు సార్.
నేను ఒక్కటే కోరేది మిమ్మల్ని ఎవరో సూపర్వైజ్ చేయాల్సిన పని లేకుండా మీ పని మీరు టైం ప్రకారం పని చేయండి.
తప్పకుండా సార్.
ఇప్పుడు మనకి 21,000 రూపాయలు ఏం పని చేస్తే వస్తుందండి? ఎంతోమంది ఇంజనీరింగ్లు చదివి
అవును సార్,
ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారు. అటువంటిది మనకు ప్రభుత్వం మనకు అవకాశం కల్పించింది.
కల్పించాం.
కాబట్టి మీరు టైం ప్రకారంగా ఎవరు చెప్పాల్సిన పని లేకుండా మీ మీ ఏరియాల్లో మీరు ప్రాంప్ట్గా క్వాలిటీగా పనిచేయడము, హాయిగా ఈ టైం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళడము, కుటుంబంతో హాయిగా ఉండడము.
ఇంకా మేజర్ సమస్య ఒకటి ఉంది, అది కూడా మీ ద్వారా ప్రభుత్వాన్ని నివేదించాలనుకుంటున్నాం.
ఆప్షనల్స్ వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలన్నది, సిపిఎస్ విధానం రద్దు చేయాలన్నది ఈ ప్రధాన డిమాండ్లు ఇంక ఉన్నాయి.
అది గవర్నమెంట్,
దాని మీద అందుకని చలో విజయవాడ కూడా 24 ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తున్నాం మరి. అందుకని
అది గవర్నమెంట్ అంటే పాలసీ మ్యాటర్ కదా గవర్నమెంట్.
ఈ మీటింగ్ మీరు బాగా మాకు సపోర్ట్ చేశారు సార్, అది బాగానే ఉంది సార్. మేము చాలా మంది కమిషనర్ గారి దగ్గర పనిచేసాము, చేస్తామన్న కమిషనర్లే చాలా మంది. ముఖ్యంగా ఈ పని చేయించింది మీరు సార్. మీరు ఎప్పుడు శ్రీకాకుళం ఆర్టీసీ వాళ్ళకి ఎప్పుడు మీరు గుర్తుంటారు సార్. మీరు
కాదు, ఇప్పుడు వర్కర్లకు సంబంధించి ఎటువంటి పెండింగ్ పనులు లేకుండా చేసేస్తాను,
తప్పకుండా చేశారు సార్.
లేకుంటే మీరు ఊరికే ఉండరు కదా.
సార్ మీరు కూడా కొద్ది గవర్నమెంట్కి ఏంటంటే పెన్షన్ చనిపోయిన వర్కర్లు ఉన్నారు, రిటైర్డ్ వర్కర్లు కూడా, అంటే కాండ వర్కర్లు పెన్షన్ గ్యాడ్జెట్ కూడా అమలు చేసినందుకు కొంచెం మీరు కూడా పైకి లెటర్ పెడితే బాగుంటుంది సార్.
అది గవర్నమెంట్ లెవెల్లో
ఆల్రెడీ మొన్న మున్సిపల్ శాఖ మంత్రి గారికి అలాగే శ్రీలక్ష్మి గారికి కూడా డీటెయిల్గా వివరాలు ఇచ్చామండి.
మేము ఆల్రెడీ కార్యక్రమం చేస్తున్నాం, మీరు కూడా కొద్దిగా రిక్వెస్ట్ లెటర్ పెడితే
గవర్నమెంట్ వైపు నుంచి డిసిషన్ ఇంకా రాలేదు. అంటే అన్ని మున్సిపాలిటీ నుంచి కూడా మీరు కూడా ఒకసారి ప్రభుత్వానికి వీళ్ళ సమస్యని ఒకటి సీరియస్నెస్ అర్థం చేసుకుని
తర్వాత ఎవరైనా అవుట్సోర్సింగ్ వాళ్ళు చనిపోతే వెంటనే 3 నెలల్లోపు అప్లికేషన్ పెట్టుకుంటే ఎక్స్గ్రేషియో వస్తుంది. 3 నెలలు దాటిపోతే మళ్ళీ ఫైనాన్స్ జీవో 3 నెలలు గడువు ఇచ్చారు. బట్ అట్లా ఏదైనా ఉంటే ఇమీడియట్గా మీరు పెట్టేసుకుంటే సరిపోతుంది. Okay right, thank you, all the best.
ఓటర్ల ప్రత్యేక సంక్లిప్త సవరణ జాబితా 2024లో భాగంగా చేపట్టిన ఇంటింట సర్వేలో శ్రీకాకుళం జిల్లా దాదాపు 90% పూర్తి చేయడం పట్ల జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాటకర్ ను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా అభినందించారు. మిగిలిన 10% కూడా రానున్న 3 రోజుల్లో పూర్తి చేసి 100% పూర్తి చేయాలని ఆకాంక్షించారు.
ఇంటింటా ఓటర్ల సర్వేపై జిల్లా కలెక్టర్లతో శుక్రవారం ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటింటా సర్వేను వేగవంతం చేయాలని, సర్వే పూర్తయ్యేందుకు ఇంకా 3 రోజుల గడువు మాత్రమే ఉన్నందున త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పారు. ఫిజికల్ సర్వే ముగిసిన పిదప బిఎల్ఓల యాప్లో నమోదు చేయాలని సూచించారు. ఒక ఇంటిలో 10 కన్నా ఎక్కువ ఓటర్లు ఉంటే తనిఖీ చేయాలన్నారు. ఒక వ్యక్తి ఓటర్ల తొలగింపునకు ఫార్మ్ 7లను 5 కన్నా ఎక్కువ వస్తే పరిశీలించాలని చెప్పారు. తప్పుడు ఫామ్ 7లను పెట్టిన వారి మీద కేసులు నమోదు చేయాలని ఆయన సూచించారు. ఓటర్ల తొలగింపునకు ముందు సంబంధిత వ్యక్తుల ఇళ్లకు రిజిస్టర్ పోస్టు ద్వారా ముందస్తు నోటీసు జారీ చేయాలని, నోటీస్ జారీ అయిన 15 రోజుల పిదప నిర్ధారించుకొని తొలగింపులు చేయాలని స్పష్టం చేశారు. 2022 జనవరి 6 నుండి 2023 ఆగస్టు 10వ తేదీ వరకు జరిగిన తొలగింపు ఓటర్ల జాబితాలను పునః పరిశీలించి ఆ తదుపరి మాత్రమే చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ మాట్లాడుతూ జిల్లాలో 5,87,150 గృహాలకు గాను 5,26,000 294 గృహాలను సందర్శించి దాదాపు 90% సర్వే పూర్తి చేయడం జరిగిందన్నారు. అలాగే ఇంటింటా సర్వేలో 18,06,841 మంది ఓటర్లకు గాను 10,164 మంది ఓటర్లు మరణించినట్లు నిర్ధారించడమైనదని చెప్పారు. ప్రతి ఇంటిని సర్వే చేయించి సందేహం ఉన్న చోట అధికారులతో పునః పరిశీలన చేస్తున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు 90% సర్వే పూర్తయినందున మిగిలిన 3 రోజుల్లో మిగిలిన 10% సర్వేను పూర్తి చేసి 100% సర్వే పూర్తి చేయనున్నట్లు వివరించారు. ఈ సమావేశంలో ట్రైనింగ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, జిల్లా రెవెన్యూ అధికారి పి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Sir, for making sure that everything of that is taken, whichever are pendencies or whichever are remaining cases which could not be completed on app during the survey itself, those will be taken care of, sir.
Yeah, physically should be 100% complete. In fact, I would like to inform all the collectors that our state is number 2 in terms of this house-to-house survey for completion in the BLO app all over the country after Gujarat. So you all deserve appreciation. Many of the bigger states have not been able to do even 20-30% of this through BLO app. So good. We'll go to Vijayanagaram.
World photography day సందర్భంగా విజయవాడ ఏపీపీజేఏ ఆధ్వర్యంలో నిర్వహించిన నేషనల్ లెవెల్ ఫోటోగ్రఫీ పోటీలలో ఫోటో జర్నలిజం విభాగంలో శ్రీకాకుళం ఫోటో జర్నలిస్ట్ సాక్షి జయశంకర్ ఉత్తమ ఫోటోగ్రఫీ అవార్డును అందుకున్నారు. ఫోటో జర్నలిస్టులకు కన్సులేషన్స్ అవార్డ్స్ ను విజయవాడ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి చేతుల మీదుగా జయశంకర్ అవార్డును అందుకున్నారు. శ్రీకాకుళం నగరంలో రెల్లి వీధిలోని రామ మందిరం 6వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
1945లో నిర్మించిన ఈ మందిరాన్ని రోడ్డు విస్తరణలో కొంత భాగం కూల్చివేశారు. 2005లో సీనియర్ పాత్రికేయుడు ఉరిటి శ్రీనివాసరావు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. 6వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని పండితులు తెన్నేటి ఆదిత్య శాస్త్రి ఆధ్వర్యంలో శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణులకు ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా హెచ్ఆర్సీఐ తెలుగు రాష్ట్రాల సీఈఓ, ఐఎఫ్డబ్ల్యూజే ఉపాధ్యక్షుడు, ఆధ్యాత్మికవేత్త ఉరిటి శ్రీనివాస్ను ఘనంగా సన్మానించారు. ఈ ఆలయంలో 6 సంవత్సరాలు వార్షికోత్సవం నిర్వహించి ఆ శ్రీరామచంద్రుడు ఆశీస్సులు పొందడానికి శ్రీనివాస్ కారణమంటూ శ్రీరామ భక్త శబరి యువజన సంఘం, స్థానిక పెద్దలు, మహిళా సంఘాలు పేర్కొంటూ ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం శ్రీనివాస్, లక్ష్మీ దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బండి కృష్ణ, నీలాపు బుజ్జి, ఇంటి గోపీనాథ్, శ్రీనివాస్, రమణమూర్తి, నల్లపిల్లి నారాయణరావు, ఎం బలరాం, బండి ప్రసాద్, యమున, లక్ష్మి, రాజేశ్వరి, జయప్రియ, పావని తదితరులు పాల్గొన్నారు.
ఇది
ఈ వీధికి నాకు ఒక 22 సంవత్సరాలు బట్టి బంధం ఏర్పడ్డది. అది ఎందుకు ఏర్పడ్డదో నాకు తెలియదు, కానీ ఆంధ్రభూమి ఆఫీస్ ఐకారావు గారి బిల్డింగ్ ఉంటున్నప్పుడు మేము పనిచేసుకుంటూ సాయంత్రం రిలాక్స్ కోసం వచ్చి గట్టు మీద కూర్చుండేవాడు. ఫస్ట్ నాకు ఇన్స్పిరేషన్ మన యమునా నాన్నగారు. ఆయన రిటైర్ అయిపోయి అలాగ వచ్చి అక్కడ కూర్చొని ఆయన ఒకరు మన బేబీ ఈశ్వరరావు గారు, వాళ్ళిద్దరితో పాటు బాగా పెద్దవాళ్ళు, వారితో పాటు నేను కూర్చుండేవాడిని. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతుంటే బాబు ఏదో చెయ్యొచ్చు కదా మందిరంకి అనేసి రోజు నాతో మాట్లాడుతుండేవారు. ఆ ఇన్స్పిరేషన్, ఆ ఇద్దరు పెద్ద మనుషులు నా బుర్రలో ఏం పెట్టారో మరి తెలియదు, కానీ ఆ రోజు నుంచి నాకు మందిరంకి ఏదో ఒకటి చేద్దామనే ఒక ఆలోచన వచ్చింది. ఈలోపు మన శ్రీను, కుమార్ వీళ్ళందరూ ఇంకా అంటే ఇంకా చిన్న వయసు కదా అప్పుడు కూడా, ఇంకో 10 సంవత్సరాల ముందు అనమాట, 15 సంవత్సరాల ముందు అందరూ వస్తుండేవాళ్ళు. వీధిలో ఏదైనా జరుగుతుంటే నా దగ్గరికి వచ్చేవారు, చెప్తుండేవారు, ఉండేది. అందరం ఒక కుటుంబంలా మెలిగేవారు. అలాగా నడుస్తుండగా ఈ రామమందిరం కోసం చివరిగా ప్రతిష్ఠ చేయడము, ఇవన్నీ పూజలు పురస్కారాలు ఇవన్నీ ఉంటుంటే అప్పటికే నేను ఆధ్యాత్మికంగా కొంచెం స్టార్ట్ అయి ఉన్నాను. నాకు ఇది ఇంట్రెస్ట్ అనిపించి ఆ భగవంతుడే నా ద్వారా చేయించాడని అనుకొని దీనికి సహాయం చేయడం జరిగింది. కానీ అంతకు ముందు నుంచే ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యులందరూ ఈ ప్రతి గడప నేనంటే ఒక గౌరవం, ఒక ఆత్మీయత, ఒక అభిమానం. నాకు చిన్న జ్వరం వచ్చినా నేను కరోనాతో బాధపడ్డాను, అప్పుడు అందరూ వచ్చి సహాయం చేసింది. అలాగా ఈరోజు నా ప్రాణం ఉందంటే వీళ్ళందరూ ఉందంటే. Thank you.
Louis Daguerre 184వ జన్మదినం సందర్భంగా వరల్డ్ ఫోటోగ్రఫీ డే శ్రీకాకుళం పట్టణ ఫోటోగ్రాఫర్లు శనివారం వైభవంగా జరుపుకున్నారు.
ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు మెట్టా నాగరాజు ముఖ్య అతిథిగా హాజరై ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో ఫోటోగ్రాఫర్లు ఈ ఫోటోగ్రాఫర్ డేను అంగరంగ వైభవంగా జరుపుకున్నారని తెలియజేశారు. ప్రతి ఫోటోగ్రాఫర్ ఈరోజు ఈ స్థితిలో ఉన్నారంటే ఆయన చలవే అని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక శ్రీకాకుళం పట్టణంలో గల సిరి డిజిటల్ స్టూడియోలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పక్కి వేణు, చిరు డిజిటల్ అధినేత విస్సు, వీర, రవి, శ్రీను, శ్రీరామ్మూర్తి, పట్టణ ఫోటోగ్రాఫర్లు పాల్గొని కేకులు కట్ చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు.
రాష్ట్రంలో ఉండే ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ఫోటోగ్రఫీ సృష్టికర్త లూయిస్ డాగ్రే గారి జన్మదినం సందర్భంగా 1839వ సంవత్సరం నుండి మనము ఫోటోగ్రఫీ డేగా నిర్ణయించుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫోటోగ్రఫీ డే మన ఫోటోగ్రఫీ సోదరులందరూ జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మన సేవా కార్యక్రమాలు డాగ్రే గారికి చిత్రపటానికి పూలమాలలు వేసి కేకులు కట్ చేస్తున్నాం. తర్వాత రక్తదాన శిబిరాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. ఇదే విధంగా ప్రతి ఫోటోగ్రాఫర్ కూడా ఆ ఏరియాల్లో జరుపుకుంటున్నారు. వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీకాకుళం నగరంలోని జెహారా మనోవికాస కేంద్రంలో శనివారం అల్పాహారం వితరణగా అందించారు.
జిల్ ఫౌండేషన్ ప్రెసిడెంట్ సత్యసాయి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆధ్వర్యంలో అల్పాహారం అందించారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ తన పుట్టినరోజు వేడుకలు పలు సంస్థలతో పాటు నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా బెహారా మనోవికాస్ కేంద్రంలోని సమస్యలను సత్యసాయికి విన్నవించారు. త్వరలో పరిష్కారానికి తమ వంతు ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్ ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ జాడసాయి, సెక్రటరీ శివకుమార్, సురాడ సింహాచలం, భారతమ్మ, చేయూత మేముందాం స్వచ్ఛంద సేవా సంఘం ప్రెసిడెంట్ వైశ్యరాజు వెంకటలక్ష్మి, సికోలు స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి Podugu Charan, cement association president Kapavarapu Seeju Raju Yadav, journalist ప్రతినిధి కొంక్యాన శివశంకర్, శివతేజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నా జన్మదిన సందర్భంగా శ్రీకాకుళం పట్టణంలో ఉన్న బేరా మనోవికాస్ కేంద్రంలో జీల్ ఫౌండేషన్ సభ్యులు, అలానే చేయూత ఫౌండేషన్, సిక్కోల్ సేవా సమితి ఎన్జిఓస్ అందరి సపోర్ట్తో ఈరోజు ఇక్కడ పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది. ఈ రోజున ఈ దినాన్ని ఇంత మంచిగా స్టార్ట్ చేసినందుకు ఎన్జిఓస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఇంకెన్నో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని వాళ్ళందరినీ కోరుకుంటూ ప్రత్యేక దినాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా అభినందనలు విషెస్ అందిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే బేరా వికాస్ మనో కేంద్రం యొక్క అడ్మినిస్ట్రేటర్ కూడా కొన్ని అవసరాలు చెప్పడం జరిగింది. దాని మీద కూడా దృష్టి సారించి ముందు దాన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తామని వాళ్ళకి మాటిస్తూ అందరికీ అభినందనలు. Thanks చెప్తున్నాను.
విద్యార్థుల్లో నైపుణ్యతను మెరుగుపరచడానికి కమ్యూనికేషన్ స్కిల్స్, టైం మేనేజ్మెంట్ తదితర అంశాలపై శివాని ఇంజనీరింగ్ కళాశాల, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇంజనీరింగ్ కళాశాల, విద్యాధరి డిగ్రీ కళాశాల, శారదా డిగ్రీ కళాశాలలో మెగా ఫ్యూచర్ ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగిందని ప్రెసిడెంట్ మణిశర్మ శనివారం ఒక ప్రకటనలో తెలిపారు.
National coordinator Pavan, senator Madhubabu, president Manisharma ఆధ్వర్యంలో JCI zone trainers JC Rajesh, JC Eshwar, JC Sudheer, JC Santosh, JC దినేష్లు training ఇవ్వడం జరిగిందన్నారు. అలాగే కోఆర్డినేటర్గా వరలక్ష్మి, సూర్య జగదీష్, రామకృష్ణ, సాయిబాబా వ్యవహరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో Vidyadhari principal Bhimashankar, Shivani principal Srinivas, HOD Madhubabu, Ambedkar university engineering కళాశాల ప్రిన్సిపల్ రాజశేఖర్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
టీడీపీ సమన్వయ కమిటీలో ఏ గ్రేడ్ వచ్చిన సందర్భంగా మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవులను శుక్రవారం ఘనంగా సన్మానించారు.
శ్రీకాకుళం నగర బీసీసీఎల్ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి ఆధ్వర్యంలో గుండా అప్పల సూర్యనారాయణ, లక్ష్మీదేవి దంపతులకు సన్మానం చేశారు. అధికారం ఉన్నా లేకపోయినా శ్రీకాకుళం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండా లక్ష్మీదేవి పనితీరు ఒకే రీతిలో ఉండడం పట్ల మా అందరికీ ఆనందంగా ఉందని ఉంగటి రమణమూర్తి పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు ఆమె పనితీరును దృష్టిలో ఉంచుకొని నెంబర్ 1 ఎమ్మెల్యేగా గుర్తించడం అందరికీ తెలుసునని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ గెలుపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్, పలువురు డివిజన్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక చిన్న కార్యక్రమాన్ని చేస్తాము అని చెప్పి చాలా పెద్ద కార్యక్రమాన్ని చేశాడు. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో అందరూ ఏ విధంగా పనిచేశారో చేయలేదో నాకు తెలియదు, కానీ నా వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా పత్రికా విలేకరులుగా మీ అందరికీ తెలుసు, ప్రతి కార్యక్రమాన్ని మా చేతనైనంత వరకు మేము చేస్తూనే ఉన్నాం. సాయంత్రం 4కి చెప్పినా 7 గంటలకు మీరు కార్యక్రమం చేయండి అంటే చేశాము. అదేవిధంగా 5 గంటలకు చెప్పి 6 గంటలకు చేయండి అన్నా చేశాము. అందుకు నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న వెంకటేష్ గారికి, ముఖ్యంగా మా పార్టీ క్యాడర్ శ్రీకాకుళం నియోజకవర్గంలో అర్బన్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మెసేజ్ పెట్టిన వెంటనే ఎందుకు ఏమిటి అని తెలియకపోయినా కార్యక్రమానికి హాజరైపోతున్నారు. ఈ విధంగా వాళ్ళంతా హాజరవ్వడం, వెంకటేష్ గారు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడం, మా పార్టీ
కానీ అరసవల్లి యువత కానీ మా నగర బీసీసీఎల్ అధ్యక్షుడు వెంకటరామ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా నియోజకవర్గం జిల్లా ఐటీడీపీ అధ్యక్షుడు విజయరామ్ గారు, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు గుత్తిచిన్నారావు గారు, అరసవల్లి యువత వీళ్ళందరూ, అలాగే జిల్లా BCCL convener media social Yugandhar, party cadre అందరూ ఈరోజు ఇంత సంతోషంగా పూలదండలతో మమ్మల్ని సత్కరించడానికి కారణం ఏంటంటే, శ్రీకాకుళం నియోజకవర్గంలో 2019 నుంచి తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు, రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం ఇచ్చినా సరే 2019, 20, 21 కోవిడ్ ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. ఆ టైంలో కూడా అమ్మ లక్ష్మీదేవి గారి నాయకత్వంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమం మేము తూచా తప్పకుండా నిరంతరం ఈ నియోజకవర్గంలో, ముఖ్యంగా నగరంలో అన్ని కార్యక్రమాలు చేస్తాం. దానికి జాతీయ పార్టీ అధ్యక్షులు అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, యావత్ రాష్ట్ర టీడీపీ అమ్మ లక్ష్మీదేవి గారి పనితీరును, నాయకత్వాన్ని కొనియాడుతూ ఈ 4.5 సంవత్సరాల్లో కాకుండా గత నెలలో కూడా లక్ష్మీదేవి గారి పనితీరు అద్భుతంగా ఉంది. నియోజకవర్గంలో ప్రజల సమస్యల పట్ల కానీ, పార్టీ ఇచ్చే కార్యక్రమాల పట్ల కానీ నిరంతరం లక్ష్మీదేవి గారు శ్రమిస్తున్నారని 100కి 96% లక్ష్మీదేవి గారికి ర్యాంక్ ఇవ్వడం జరిగింది. అది నిన్న మా డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, అట్లాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు సమావేశం నిన్న జిల్లా పార్టీ కార్యాలయం జరిగింది.
మేము చెప్పవలసి ఉన్నాం.
దానికి
ఎందుకంటే ప్రతిపక్షం అని అధికార పక్షం అని తెలుగుదేశంలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క మహిళలు, ప్రతి ఒక్కరు కూడాను తన పని అన్నట్లు పనిచేస్తూ శ్రీకాకుళంలో అగ్రస్థానం తీయడానికి తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నారు. అందులో మా నాయకుడు వెంకటేష్ గారు ఒకటి. ఆ వెంకటేష్ గారు నిరంతరము ప్రతిపక్షం అధికార పక్షం అని ప్రజల పక్షమే తన పక్షం అంటూ పని పాటల మనిషి ఎంత బాగలేనప్పుడు కూడా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దానికి గుండ కుటుంబం కూడా వెన్నుదన్నుగా ఎప్పుడు కూడా అతను ప్రోత్సహిస్తూ ఈ శ్రీకాకుళం నియోజకవర్గంగా అనుదినము కాలు అరిగేటట్లు గుండ లక్ష్మీదేవి గారు ఏ చిన్న కార్యక్రమాన్ని ఉదయం 6 నుంచి రాత్రి 11 వరకు ప్రజల్లోనే ఉంటున్నారు. ఆవిడ చేసిన సేవ, అలాగే అధ్యక్షుడు చేసిన సేవ గుర్తింపుగా కార్యకర్తలు యావత్ మంది మహిళలు, మహిళా సోదరిమణులు, రెండు మండలాలు, గార మండలం, శ్రీకాకుళం మండలం నాయకులు చాలా కష్టపడుతూ ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చారంటే నిజంగా ఒక గుండదో ఒక వెంకటేష్దో కాదు, మొత్తం పట్టణ క్యాడర్ది మొత్తం ఇది, అలాగే మండలం క్యాడర్, నియోజకవర్గం క్యాడర్ అని చెప్పి మీ సభనాయంగా తెలియజేసుకుంటున్నాను.
పొలాల్లో సంచరిస్తున్నప్పుడు రైతులకు పాములు కనబడుతుంటాయి. ఇదే కోవలో పత్తి చేనులో కలుపు మందు కొడుతున్న రైతుకు ఒక నాగుపాము పడగ విప్పి కనిపించింది. ఆ పామును వెళ్లిపోమ్మని రైతు అన్నాడు. దీంతో ఆ పాము అక్కడి నుండి వెళ్లిపోయింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వర్షాలు పడుతుండటంతో ప్రస్తుతం పొలాల్లో రైతులు పనుల్లో నిమగ్నం అవుతున్నారు. పాముల పట్ల అప్రమత్తంగా ఉండాలని నేటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
పో నడు. ఏయ్ నడవాలి, పోవా. దెబ్బలు పడతావా? దెబ్బలు పడతావా చెప్పు. పో నడు, పో, దిగు దిగు, పో నడు, పోవా, పో నడు, పో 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 మరి నడు, వెళ్ళు, నడువు. ఇటు కాదు నువ్వు, గటు గటు పో నడు, పో, వెళ్ళాలి, నడవాలి, నువ్వు ఉండద్దు ఈడ. పో గడప నడు, పో నడు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. G20 digital economy మంత్రుల సమావేశంలో ప్రధానమంత్రి ప్రసంగించారు. రైతు పొమ్మనగానే వెళ్లిపోయిన పాము.
మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవులను శుక్రవారం ఘనంగా సన్మానించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.